MSR27 న్యూస్కు స్వాగతం. సెబ్ను పూర్తి స్థాయిలో ప్రొహిబిషన్ మరియు ఎక్సైజ్ శాఖలో విలీనం చేసినందుకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకి, ఎక్సైజ్ శాఖ మంత్రి కొల్లు రవీంద్రకు కర్నూలు ఎక్సైజ్ సిబ్బంది ధన్యవాదాలు తెలిపారు. ఎక్సైజ్ కార్యాలయ ఆవరణలో ముఖ్యమంత్రి, ఎక్సైజ్ శాఖ మంత్రి ఫ్లెక్సీలకు పాలాభిషేకం చేశారు. గత ప్రభుత్వ విధానాలతో ఎక్సైజ్ శాఖ అనుకున్న లక్ష్యాలను సాధించలేకపోయామని జిల్లా ఎక్సైజ్ శాఖ అధికారి సుధీర్ బాబు తెలిపారు. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత సెబ్ను ఎక్సైజ్ శాఖలో విలీనం చేసినందుకు పూర్తి స్థాయిలో తమ శాఖ పనిచేస్తుందన్నారు.
అందరికీ నమస్కారం. ప్రభుత్వము ఎక్సైజ్ శాఖ యొక్క విభాగాలను, అన్ని విభాగాలను పునరీకరణ చేస్తూ జీవోను విడుదల చేయడం జరిగింది. ఇందులో భాగంగా దాదాపు 6,500 పైచిలుకు ఎక్సైజ్ డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి కింది స్థాయి ఉద్యోగి నుంచి పై వరకు అడిషనల్ కమిషనర్ స్థాయి వరకు అందరినీ ఎక్సైజ్ విభాగంలో కేవలం ఎక్సైజ్ ఉద్యోగులు మాత్రమే ఉండేటట్టుగా విభాగాలను రూపొందిస్తూ ఏర్పాటు చేస్తూ జీవోను జారీ చేయడం జరిగింది. అయితే మీకు తెలుసు, గత 4 సంవత్సరాల 4 నెలల కాలం పాటు ఎక్సైజ్ విభాగంలో దాదాపు 70% ఉద్యోగులు ఇతర విభాగం కింద పనిచేయడం వల్ల మేమంతా చాలా ఇబ్బందులకు గురిచేయడం జరిగింది. అయితే ఒకే ఉద్యోగాన్ని వేరువేరు విభాగాల కింద వేరువేరు ఒక అధికరణ కింద పనిచేయడం వల్ల రాబడినటువంటి కావాల్సినటువంటి ఆశించిన ఫలితాలు రాలేదు. మీరంతా చూస్తూనే ఉన్నారు, నేరాలు అవన్నీ కూడా పెరిగిపోయినాయి. ఇప్పుడు పూర్తిగా ఏదైతే 2020 కన్నా ముందు, అంటే 5వ నెల కన్నా ముందు ఉన్నటువంటి ఏదైతే ఎక్సైజ్ స్వరూపం ఉందో అది పూర్తిగా అది అలాంటి స్వరూపాన్ని తిరిగి తీసుకురావడం జరిగింది. ఇందులో ఈ ఎక్సైజ్ విభాగాన్ని, ఎక్సైజ్ శాఖను పునర్నిర్మాణం చేయడానికి ఎవరైతే ఉన్నారో గౌరవనీయులైనటువంటి మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు, వారు అదేవిధంగా మా యొక్క ఎక్సైజ్ మినిస్టర్ గారు, అదేవిధంగా మా యొక్క శాఖ కార్యదర్శి గారు, తర్వాత డైరెక్టర్ గారు, వారికి మేము సర్వదా కృతజ్ఞులై ఉంటాము. అదేవిధంగా ఏదైతే ఆశయాల గురించి మా ఎక్సైజ్ డిపార్ట్మెంట్ పైన ఏదైతే మా యొక్క బాధ్యతలను నిర్వర్తించమని గవర్నమెంట్ చెబుతుందో వాటిని తప్పకుండా మేము చేయడానికి మేము శాయశక్తులా కృషి చేస్తామని, ఇందు మూలంగా మా యొక్క సిబ్బంది, అధికారులు అందరూ కూడా చాలా సంతోషంగా వారు ఈరోజు ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. కాబట్టి గౌరవనీయులైనటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి మరొకసారి మా యొక్క శాఖ తరపున, కర్నూలు సిబ్బంది మరియు అధికారుల తరపున వారికి సర్వదా సతత్ర ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మీడియా.